ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం 41వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు దేవుడు నాటిన నీతి వృక్షం ఎవరు అంటే నెహెమ్యా, యూదా యొక్క గవర్నర్. ఆయన సూజన్ పట్టణంలో జన్మిస్తాడండి. సూజన్ పట్టణము పారసిక దేశపు రాజధాని, ఇప్పటి ఇరాన్, బాబిలోని అంటే ఇప్పటి ఇరాక్ అన్నమాట. అయితే నెహెమ్యా సూజన్ పట్టణంలో రాజుకి పానీయ వాహకుడుగా ఉంటాడండి. అంటే వాళ్ళు భోంచేసేటప్పుడు రాజు, రాణి గారు, వాళ్ళ పిల్లలు భోంచేసేటప్పుడు వీళ్ళు వైన్ పోరర్ అనమాట. అంటే ఆ జ్యూస్ వాళ్ళు ఏం తాగుతారో ద్రాక్ష రసము అవి పోస్తారనమాట. అప్పుడు అయితే రాజు తాగే ముందు ఎవరైతే పోస్తారో వాళ్ళు ముందు తాగాలండి, లేకపోతే వాళ్ళు ఏదైనా విషప్రయోగం చేయొచ్చు కదా. కనుక ఈ టేబుల్ దగ్గర మరి పానీయ వాహకుడు చాలా నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. ఎవరంటే వాళ్ళని వాళ్ళు పెట్టుకోరండి పనిలో. మరి ఈ పారసిక రాజు దగ్గర యూదుడైనటువంటి నెహెమ్యా పానీయ వాహకుడుగా ఉన్నాడు. అంటే అక్కడ ఎవరున్నారంటే ఇంతకుముందు అక్కడ మన ఎస్తేర్ రాణి రాజమాతగా ఉంటారండి. ఎస్తేర్ రాణి మారు కొడుకే అర్తహషస్త అనమాట. అంటే ఎస్తేర్ రాణి అహేశ్వరోష్ రాజుని పెళ్లి చేసుకుంటుంది కదండి. క్రీస్తుపూర్వం 480 నుంచి ఒక 8 సంవత్సరాలు 473 వరకు అనమాట. ఆ తర్వాత ఆమె భర్త కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన మరణిస్తాడండి, ఎస్తేర్ రాణి భర్త. అప్పుడు ఆమె మారు కొడుకు, అంటే తన భర్త కొడుకు అనమాట, మారు కొడుకు అర్తహషస్త రాజు అవుతాడు. అప్పుడు ఎస్తేరు రాజమాతగా ఉంటారు పారసిక దేశంలో. రాజమాతకు కూడా చాలా హక్కులు ఉంటాయండి. అయితే ఈ ఎస్తేర్ రాణి హస్తం చాలా ఉంటుందన్నమాట. ఎజ్రాని బాబిలోనియా నుంచి మరి యెరూషలేమునకు యూదులను తీసుకొని పోవడంలో అర్తహషస్త లేఖ రాస్తాడనమాట. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం మీరు చదువుకోవాలి. తర్వాత ఇప్పుడు అక్కడ రాజుకి డైనింగ్ టేబుల్ దగ్గర మరి పానీయ వాహకుడు, రాజు తాగే జ్యూస్, రాజు కానీ అందరు భార్య, అతని భార్య, రాజ కుటుంబం వాళ్ళకి ఈయన డైనింగ్ టేబుల్ దగ్గర వాళ్ళ త్రాగే ద్రాక్షరసాన్ని పోస్తాడు. అలాంటి ఆయనని రాజు యూదా యెరూషలేమునకు గవర్నరుగా నియమించి ఒక అధికార హోదాలో పంపించాడు అని అంటే అక్కడ రాజమాత ఎస్తేర్ రాణి యొక్క హస్తం చాలా ఉంటుందండి. లేకపోతే వాళ్ళు పారసీక రాజులు, మరి పారసీక వాళ్ళ వాళ్ళనే పెట్టుకుంటారు కదా పని వాళ్ళుగా. కానీ ఇక్కడ ఈ రాజు దగ్గర పానీయవాకుడు ఎంతో నమ్మకమైన వాళ్ళనే పెట్టుకుంటారు. అలాంటి ఆ పోస్టుని యూదులు అంటే ఒక నెహెమ్యాకి ఇచ్చారు అంటే అక్కడ ఎస్తేర్ రాణి యొక్క అధికారము. ఆ తర్వాత ఎస్తేర్ రాణి తన మారు కొడుకు మంచి రిలేషన్లో ఉన్నారనమాట. అర్తహషస్త రాజు పరిపాలనా కాలంలో నెహెమ్యా చరిత్ర జరుగుతుందండి. అయితే నేను మీకు మ్యాప్ ద్వారా యూదులు ఎలా బాబిలోనియా ప్రవాసం నుండి 3 బ్యాచెస్గా, 3 జట్లుగా తిరిగి వచ్చారో చెప్తాను. బాబిలోనియా నుంచి ప్రవాసానికి కూడా 3 జట్లుగా వెళ్తారండి. నెబుకద్నెజర్ తీసుకెళ్తాడు. మరి 70 సంవత్సరాల ప్రవాసం అయిపోయేసరికి బాబిలోనియా అధికారాన్ని దేవుడు కొట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా క్రూరులు, యూదుల పట్ల వాళ్ళేం కరుణ చూపించారు. అప్పుడు వాళ్ళ అధికారాన్ని కొట్టేసి పారసీకులు, ఇప్పటి ఇరాన్, వాళ్ళ చేతికి ఇస్తాడు. పారసీకులు యూదులను ఎంతో ప్రేమించారండి. అప్పుడు వాళ్ళని కొరేషు రాజు శాసనం చేస్తాడు, మీరు తిరిగి వెళ్ళండి అని. నెబుకద్నెజర్ రాజు తీసుకొని వచ్చిన దేవాలయంలోంచి తెచ్చిన పాత్రలు 5400 బంగారు పాత్రలు తిరిగిస్తాడు. అంత సహాయం చేస్తాడు. చాలా మంచి వ్యక్తి అన్నమాట కొరేష్ రాజు. ఆ కొరేష్ రాజు వంశంలోనే మన ఎస్తేరు మరి రాణి అవుతుంది, కోడలు అవుతుంది అనమాట. నేను అదే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశానికి ఇరాన్కి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళకి చెప్పాలి, మా అమ్మాయిని మీకు ఇచ్చేసాము, మీ ఇంటి కోడలైంది మా అమ్మాయి, కాబట్టి వీళ్ళు ఏమవుతారండి, వియంకులు అవుతారు కదా. ఇజ్రాయెల్ అమ్మాయి మరి ఇరాన్ రాజుకి భార్య అవుతుంది, కోడలు అవుతుంది అనమాట. ఎస్తేర్ రాణి వల్ల వాళ్ళకి ఎంతో ఘనత. ఇప్పటికీ కూడా ఎస్తేర్ రాణి వాళ్ళ నాన్న మోర్డెకై సమాధులు అక్కడ ఇరాన్లో మరి పర్షియా క్యాపిటల్ అనమాట, సూజన్లో ఉన్నాయండి. ఇప్పుడు మ్యాప్ ద్వారా నేను మీకు వివరిస్తాను, ఇది మీరు తప్పకుండా రాసుకోండి. ఇక్కడ చూడండి, యూదులని 3 జట్లుగా బాబిలోనియాకి తీసుకొని పోతాడు నెబుకద్నెజర్ రాజు. క్రీస్తుపూర్వం 605, 598, 587 అండి. మూడవ మారు యెరూషలేం దేవాలయాన్ని కాల్చేస్తాడు. 70 సంవత్సరాల ప్రవాసం తర్వాత వాళ్ళు తిరిగి వస్తారండి. మొదటి బ్యాచ్ 537లో జెరుబ్బాబెలు యెహోషువ నాయకత్వంలో. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం నుంచి 6 వరకు ఉంటుంది. మొదటి బ్యాచ్ దాదాపు 50,000 మంది వస్తారు. తర్వాత రెండో బ్యాచ్ ఎజ్రా నడిపించుకొని వస్తాడండి 458లో. తర్వాత మూడో బ్యాచ్ నెహెమ్యా తీసుకొని వస్తాడనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది యెరూషలేము. ఇక్కడ నుంచి ఇది రెడ్ లైన్ చూస్తున్నారు కదా, బాబిలోనియా రాజు ఇలా తీసుకెళ్తాడనమాట. తర్వాత వచ్చేటప్పుడు 3 బ్యాచెస్గా వాళ్ళు మళ్ళా తిరిగి వస్తారు. ఇక్కడ చూడండి, ఇదో గ్రీన్ అనమాట ఇలా. అయితే మొదటి బ్యాచ్ జెరుబ్బాబెల్ దావీదు సంతతి వాడు నడిపించుకొని తీసుకొస్తాడండి. వాళ్ళు దేవాలయాన్ని నిర్మిస్తారు. మొదటి బ్యాచ్ వచ్చిన తర్వాత 80 సంవత్సరాల తర్వాత రెండవ బ్యాచ్, రెండవ జట్టుని బాబిలోనియాలో ఉన్న ధర్మశాస్త్ర పండితుడు ఎజ్రా నడిపించుకొని తీసుకొని వస్తాడు. ఇక్కడ ఇది ఇప్పుడు ఇరాక్ అండి, బాబిలోనియా. తర్వాత మూడవ బ్యాచ్ని మనం ఇక్కడ రావాలండి, సూజన్. ఇదే ఇప్పుడు పర్షియా అన్నమాట, ఇరాన్. ఇక్కడ ముందు 480లో ఎస్తేర్ రాణి చరిత్ర జరుగుతుందండి. మరి ఈ టైం వచ్చేసరికి 445 ఎస్తేర్ రాణి భర్త మరణిస్తాడు. ఆమె మారు కొడుకు అర్తహషస్త రాజవుతాడు. ఇప్పుడు ఎస్తేర్ రాణి రాజమాతగా యూదులకి ఆమె సపోర్ట్ చేస్తుందన్నమాట. ఆమె హస్తం తప్పకుండా ఉంటుందండి. నెహెమ్యా ఇక్కడ రాజు దగ్గర పానీయ వాహకుడిగా ఉన్నవాడు మరి రాష్ట్రపతిగా నియమింపబడి ఇలా వచ్చేసి ఇక్కడ ఉన్న యూదులు ఇంకా మిగిలి ఉన్న వాళ్ళని పోగు చేసుకొని, మూడో జట్టుని పోగు చేసుకొని ఇలా యెరూషలేంకి వచ్చి యెరూషలేం గోడలు కట్టించిన తర్వాత ఎజ్రా ఈయన ఇద్దరు కలిసి మరి ధర్మశాస్త్రం ప్రకారం ప్రజల్ని నడిపిస్తారు. అలాగే పాత నిబంధన 39 గ్రంథాల్ని వీళ్ళిద్దరూ కలిసి ఒక గ్రంథంగా తనక్గా రూపొందించారు అని మరి జూయిష్ ట్రెడిషన్స్ చెప్తాయండి. ఇప్పుడు మ్యాప్ చూశారు కదా, ఇప్పుడు మనం ధ్యానించుకుందాము ఈ నెహెమ్యా ఎవరు. ఇప్పటికే నేను మీకు చెప్పాను, నెహెమ్యా ఆ సూజన్ పట్టణంలో పారసిక రాజు అర్తహషస్త రాజు దగ్గర ఆయన పానీయ వాహకుడిగా పనిచేస్తున్నాడు. అప్పుడు క్రీస్తుపూర్వం 445 అండి. అప్పుడు యెరూషలేం నుండి వాళ్ళ చుట్టాలు ఒకరు హనాని అనే చుట్టాలు బంధు ఈయన దగ్గరికి వస్తాడనమాట. వచ్చినప్పుడు నెహెమ్యా అడుగుతాడు, ఎలా ఉంది మన యూదులు బాబిలోనియా నుంచి తిరిగి వెళ్ళారు కదా, దేవాలయాన్ని కట్టుకున్నారు కదా, ఆరాధన చేస్తున్నారా, ఇప్పుడు దైవభీతి కలిగి ఉన్నారా, ఎలా ఉంది మన యెరూషలేము, మన ప్రజలు అని అడుగుతాడండి.
అప్పుడు ఆయన చెప్తాడు, ఏం బాగుందిలే, ఇదో యెరూషలేం గోడలన్నీ కూడా బుగ్గి పాలైపోయినాయి కదా, ఒక రక్షణ లేకుండా అయిపోయింది, ఎవరంటే వాళ్ళు జొరబడి మరి దోచుకోవడానికి ఎంతో అవకాశం అన్నమాట అని, మన ప్రజల పరిస్థితి ఏం బాగాలేదు, వాళ్ళకి రక్షణ లేకుండా అయిపోయింది అని. అప్పుడు ఆయన చాలా ఏడుస్తాడంటండి. ఏడ్చి దాదాపు 4 నెలలు ఉపవాస ప్రార్థన చేస్తాడు. అయ్యో మా ప్రజలకి రక్షణ లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశం చుట్టూ ఉన్నది కూడా అందరూ శత్రువులే అన్నమాట. ఇటువైపు ఫిలిస్తీన్లు, ఇక్కడ మోవాబీలు, అమ్మోనీలు, ఎదోమీలు, చుట్టూ కూడా ఇప్పుడైతే అరబ్లు ఎట్లా ఉన్నారు చూడండి, అలా అన్నమాట అని ఆయన ఏడ్చి ఉపవాస ప్రార్థన చేస్తాడు. ఉపవాస ప్రార్థనలో దేవుడు ఆయనతో మాట్లాడతారు. మనం ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేస్తామో అంటే మనల్ని మనం తగ్గించుకోవడం అన్నమాట. దేవా నువ్వు సహాయం చేయాలి అని ఆయన మీద ఆధారపడ్డాం, మేమేం చేయలేం కానీ నువ్వు చేయగలవని. అప్పుడు దేవుడు మనకి ఆలోచనల రూపంలో ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అని చెప్తారండి. తింటూ త్రాగుతూ ఒక డెసిషన్ తీసుకుంటే త్రాగుతూ అది సైతాను యొక్క ఆలోచన అవుతుంది. మామూలు డెసిషన్ అందరూ కూర్చొని తీసుకుంటే అది మనుషుల డెసిషన్ అవుతుంది. కానీ ఉపవాస ప్రార్థనలో దేవునితో గడిపినప్పుడు we perceive the thoughts and will of God, we become pregnant with the will of God. దేవుని యొక్క చిత్తాన్ని దేవుడు మనకి బయలుపరుస్తారండి. అప్పుడు దేవుడు నెహెమ్యాతో మాట్లాడతారు. నెహెమ్యా, నీ ద్వారానే గోడలు కట్టాలి, యెరూషలేం గోడలు కట్టాలని నేను నిర్ణయించుకున్నాను, పరలోకంలో నిర్ణయం తీసుకోబడింది, కనుక నువ్వే అక్కడికి వెళ్ళి పని చేయాలి. ఆయనకి భారం దేవుడు ఇచ్చారు అంటే అది ఆయన పిలుపు అన్నమాట. మీకు ఏ భారం కలిగి ఉందండి? నేను చెప్తున్నాను, నా భారం ఏంటంటే ప్రతి ఒక్కరూ బైబిల్ గ్రంథాన్ని చదివి దాన్ని పాటించాలి, అందరూ దేవుణ్ణి గౌరవించాలి, ఆయన మాటని పాటించి అందరూ పరలోకానికి వెళ్ళాలి అని. అలా ఇంకా అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడతారు కదండి. ఆ తర్వాత ఇంకా ఒకరోజు రాజు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. నేను అనుకుంటాను రాణి కూడా రాజు ప్రక్కన ఉన్నారు, రాజమాత ఎస్తేర్ రాణి ఉన్నారు అక్కడ. ఇలా మరి పానీయం పోస్తుంటే ఎప్పుడు సంతోషంగా ఉంటాడు నెహెమ్యా. రాజు దగ్గర ఎవరు విచారంగా ఉండకూడదండి. మనం యేసు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ప్రార్థనలో ఆనందంగా సంతోషంగా మనం ఉండాలి. మరియ తల్లి చూడండి, నా హృదయం నా ప్రభువునందు ఆనందిస్తుంది, నా ఆత్మ ఆనందిస్తుంది. ఎప్పుడు ఏడుపు ముఖాలతో ఉండకూడదు, సంతోషంగా ఉండాలి. వాళ్ళకి కూడా రాజు రూల్స్ అన్నమాట. దిగులుగా ఉంటే ఏమైంది, నీ విచారానికి కారణం ఏంటని రాజు అడిగితే అప్పుడు చెప్తాడనమాట, విచారం కాకపోతే ఏముంది మహారాజా, అక్కడ మా ప్రజలకి ఎన్ని బాధలు, ఆ యెరూషలేం చుట్టూ గోడలు లేక ఎంతో బాధపడుతున్నారు, నేను వెళ్ళాలి అని అనుకుంటున్నానంటే అప్పుడు రాజు అడుగుతాడు, నీ ప్రయాణానికి ఎన్ని రోజులు పడుతుంది అవన్నీ అడిగితే ఇంకా అప్పుడు ఎస్తేర్ రాణి కలుగజేసుకొని ఉంటుందండి. పవిత్ర ఆత్మ నాకు బయలుపరిచిన విషయాలు ఆమె కలుగజేసుకొని, ఈయన ఊరికే ఏ అధికారం లేకుండా అక్కడికి వెళ్తే గోడలు కడదామంటే అక్కడ పెద్దలు ఈయన మాట వింటారా? ఈయనకి ఒక అధికారాన్ని ఇచ్చి పంపించాలి. యూదా రాష్ట్రానికి గవర్నర్గా అపాయింట్ చేసి గవర్నర్ హోదాలో వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు ఈయన మాట వింటారు. ఎస్తేర్ రాణి చెప్పుంటుంది తన కొడుక్కి, స్టెప్స్ అన్ను. మరి ఆ కొడుకు ఎంత బాగా వింటాడనంటే ఎజ్రా విషయంలో కూడా అండి, 7వ అధ్యాయం మీరు చదవండి. అక్కడ ఈ రాజు ఎస్తేర్ రాణి యొక్క కొడుకు అన్నమాట అర్తహషస్త. ఈ రాజు ఇక్కడ సూజన్ నుంచి బాబిలోనియాలో ఉన్న ఎజ్రాకి లేఖ రాశాడంటే ఆయన ఎందుకు రాస్తాడండి? నువ్వు వెళ్ళి మీ ప్రజలకి వాక్యాన్ని బోధించు, ధర్మశాస్త్రం బోధించు, మీ దేవుని ఆజ్ఞలు నా ఆజ్ఞలు అని. అంటే ఈమె హస్తం ఉంటుందన్నమాట, ఎస్తేర్ రాణి హస్తం. ఇంకా అప్పుడు గవర్నర్గా నెహెమ్యా ఇక్కడ వస్తాడండి, యెరూషలేంకి వస్తాడు. మరి అక్కడ పెద్దలు ఉంటారు కదా, ప్రతి గోత్రానికి పెద్దలు, యాజకులు, వాళ్ళకి అర్తహషస్త రాజుగారు తనని గవర్నర్గా నియమించి పంపడం చూపిస్తాడనమాట. అప్పుడు ఆయనని వాళ్ళు అంగీకరిస్తారు. అప్పుడు ఈయన ఆ యెరూషలేం చుట్టూ రాత్రిలో ఒక్కడే గాడిద మీద వెళ్ళి చూస్తాడనమాట. ఎలా అంటే కూలిపోయినాయి, ఇప్పుడు ఎలా కట్టాలి అని చూసినప్పుడు ఆయనకు ఒక ఐడియా, అంటే ఒక ప్లాన్ వస్తుందన్నమాట. He is a man of action, man of prayer and also very sincere, dedicated అనమాట. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, ప్రజల్ని ప్రేమించాడు, ప్రజలతో కలిసి పనిచేస్తాడండి. నెహెమ్యా ఒక గవర్నరు, ఒక రాజకీయ నాయకుడు కానీ, లేదా నాయకుడు అంటే నెహెమ్యానే, నాయకుడు అంటే అతడే అని యేసు ప్రభుని గురించి ఒక పుస్తకం రాశారు ఒక ఫాదర్ గారు. ఇక్కడ ఒక నాయకుడు అంటే ఈయనలాగా ఉండాలన్నమాట. ఆ యెరూషలేం చుట్టూ ఆయన తిరిగి వస్తాడండి. తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు ఆయన ప్రార్థనలో దేవుడు ఆయనకి ప్లాన్ ఇస్తారు, ఇప్పుడు ఎలా గోడలు కట్టాలి ప్రభా. Man of prayer is connected to God. అప్పుడు పెద్దల్ని పిలవాలి, 12 గోత్రాల పెద్దలు, యాజకులు అందరినీ పిలిచి ఎలా మనం కడదాము, ఇదిగో నేను ఇలా అనుకుంటున్నాను, ఇంత పెద్దగా ఉంది కదా యెరూషలేము, ఎక్కడ నివసిస్తున్నారో ప్రజలు అక్కడ వాళ్ళు అక్కడ గోడ కట్టాలి అలా. సో వాళ్ళు ప్లాన్ చేసి ఎక్కడ ఇప్పుడు ఇలా ఒక మీరు ఊహించుకోండి, ఇలా చుట్టూ ఇలా ఉందనుకోండి యెరూషలేం, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ గోడ కట్టాలి. వాళ్ళకి ప్లానింగ్ వాళ్ళు ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారము ఆ ప్రజలకి ఈ పని ఇంత గోడ మీది, ఇంత గోడ మీది అట్లా ప్లాన్ చేస్తారండి. ప్లాన్ చేసి తెలుసా, ఆయన కూడా గోడ కడతాడండి. ఒక గవర్నరు ప్రజలతో కలిసి గోడలు కడతాడు. మీరు 4వ అధ్యాయం చూడాలన్నమాట. ఎట్లా కడతారు తెలుసా అండి? అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, ప్రొద్దున నేను చదువుతున్నాను, ఇది 28వ సంవత్సరం అండి కనుక చాలాసార్లు చదివాను. ప్రొద్దున నుంచి ఉదయం నుంచి చుక్కలు కనపడే వరకు, అంటే ఉదయం 6 నుంచి సాయంకాలం 6 అనుకోండి, 12 గంటలు. నేను యెరూషలేం వెళ్ళినప్పుడు కూడా అక్కడ మినిస్టర్ అండి, టూరిజం మినిస్టర్ అంటారు కదా, టూరిజం మినిస్టర్ మార్నింగ్ 7 o'clock వస్తున్నారంటే కరెక్ట్గా వచ్చారండి. మా గైడ్ కూడా జూడిత్ అనమాట. ఆమె ఏం చెప్తుందంటే, మేము మార్నింగ్ 7 to evening 7 పనిచేస్తాం. మా ప్రైమ్ మినిస్టర్ చెప్పారు, మేము బాగా కష్టపడి పనిచేసి మా దేశాన్ని డెవలప్ చేస్తే అప్పుడు మెస్సయ్య వస్తారని. ఇజ్రాయెల్ ప్రజలు ప్రపంచం నుంచి కనీసం 10,000 మంది ప్రతి సంవత్సరం అక్కడ వెళ్తారంటండి. వెళ్ళిన వాళ్ళ కొరకు వాళ్ళు గృహాలు కడతారనమాట. అలా వీళ్ళు గోడలు కట్టడం ప్రారంభించగానే ఒక అపోజిషన్ గ్రూప్ అన్నమాట ఆటంకాలు తీసుకొని వస్తారు, ఎగతాళి చేస్తారు. ఈ వాజమ్మలేం గోడలు కడతారు, బూడిద కుప్ప నుంచి రాళ్ళెత్తి ఈ వాజమ్మలు గోడ కడతారా, గుంటనక్క గోడ మీదకి దూకితే గోడ కూలిపోతుంది అని ఎగతాళి చేయడం మొదలు పెడతారు. నెహెమ్యా ప్రార్థిస్తాడు, ప్రభా వాళ్ళ ఎగతాళి మాటలన్నీ మీరు వినండి, వాళ్ళని మీరే చూసుకోండి, మీరే తగిన రీతిగా శిక్షించండి అని ప్రజలకి మాత్రము చాలా మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తాడండి. మనం అందరము కలిసి పనిచేద్దాం, మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక ప్రమాదం అనిపిస్తే ఆయన దగ్గర ఒకరిని పెట్టుకుంటాడు, బూర ఊదుతాము, అప్పుడు మీరందరూ నా దగ్గరకు వచ్చేయండి, మీకేం భయం లేదని. అందరూ ఒకవైపు ఒక చేత్తో గోడ కడుతూ ఇంకో చేత్తో ఖడ్గం ఉంటుందన్నమాట. వీళ్ళు వచ్చి ఎప్పుడు దాడి చేస్తే మరి వాళ్ళ మీద తిరిగి దాడి చేయాలి కదా, ఆత్మరక్షణ కొరకు అన్నమాట. 52 రోజులలో గోడ అయిపోతుందండి. యెరూషలేం గోడల్ని 52 రోజుల్లో కట్టేస్తారనమాట. ఆ తర్వాత ప్రార్థన చూడండి. ఈ నెహెమ్యా అనగానే మీరు 6:15 అనమాట. 52 రోజులలో ఆ గోడలు అయిపోయినాయంటే ఎంత పని చేస్తాడండి. ఇంకా 5వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఈ గోడలు కట్టి అయిపోయిన తర్వాత వాళ్ళు దేవునికి వందనాలు చెప్తారనమాట. ఆ తర్వాత ప్రజలు ఒక్కటి ఆయనకి చెప్పడం మొదలు పెడతారు. అయ్యా ఇదో ఇక్కడ ఏం జరుగుతుందంటే, మరి బాబిలోనియా నుంచి వచ్చి ఇప్పుడిప్పుడే మేము చిన్న ఇల్లు కట్టుకొని కొద్దిగా పొలం చేసుకుంటున్నాము. అయితే మాకు ఈ ధాన్యం తినడానికి ధాన్యం లేనప్పుడు ధనికుల దగ్గర వెళ్ళి కొంచెము ధాన్యం అప్పు ఇవ్వమన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మా పొలాలు తాకట్టు పెట్టుకొని మాకు ధాన్యం అమ్ముతున్నారు, పన్ను కట్టాలి మరి ప్రభుత్వానికి, డబ్బు లేకపోతే డబ్బు తెచ్చుకుంటే డబ్బు కట్టలేదు కదా అని మా పిల్లల్ని వాళ్ళు బానిసలుగా తీసుకొని వెళ్తున్నారయ్యా అని నెహెమ్యా దగ్గర వచ్చి చెప్తారనమాట. ఆయన ఇప్పుడు గవర్నర్ కదా, చాలా బాధపడతాడు. పెద్దవాళ్ళని పిలుస్తాడు చక్కగా. ఈయన ఎంత అంటే దేవునితో కనెక్ట్ అయిపోయి పెద్దవాళ్ళని పిలిచి, మనందరం ఒకే తండ్రి బిడ్డలు, అబ్రహాం పిల్లలు కదండి వీళ్ళంతా, మరి ధనికులు పేదవాళ్ళని ఇలా చేయొచ్చా? వాళ్ళకి లేవీయ కాండం 19:18 కూడా నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలి, అక్కడ కూడా ఉంటుందండి. మనం అంతా ఒకే తండ్రి బిడ్డలము, ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి, కరుణ కలిగి ఉండాలి. కానీ వాళ్ళకి అప్పు ఇచ్చినందుకు అప్పు కట్టలేదని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పొలాలను అంతా తీసుకుంటే వాళ్ళు ఏం తింటారు, ఎలా బ్రతుకుతారు చెప్పండి? మీరు ఇలా చేయొచ్చా? మనందరికీ ఒకే తండ్రి, పరలోకంలో ఒకే తండ్రి, ఇక్కడ కూడా ఒకే తండ్రి, మనం ఏం చేద్దాము అని వాళ్ళని అడుగుతాడు. నేను ఇలా అనుకుంటున్నానని చెప్తాడనమాట. మనం అందరి అప్పు మాఫీ చేసి ఏమేం తాకట్టు పెట్టుకున్నామో అవన్నీ తిరిగి ఇచ్చేద్దాం అంటే వాళ్ళు అంటారు, అలాగే అయ్యా నువ్వు చెప్పినట్లే చేస్తాం. ఈయన అంటే వాళ్ళకి చాలా గౌరవం అన్నమాట. ఎందుకంటే వాళ్ళతో కలిసి పనిచేస్తాడనమాట. తర్వాత గవర్నర్ ప్రతిరోజు 40 వెండి నాణాలు ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తారు ఆయన భోజనం కొరకు అన్నమాట. కానీ ఈయన తీసుకోడు. అయ్యా ప్రతి గవర్నర్కి మేము ఇస్తామంటే వద్దు వద్దు, ఇప్పటికే మీరు అప్పుల భారంతో ఉన్నారు, పేదరికంతో ఉన్నారు, మీ దగ్గర నుంచి ఇంకా నేను తీసుకోవాలా, వద్దు వద్దు, నేను ఆ పని చేయలేను అని చెప్తాడు. వాళ్ళకి చాలా గౌరవం అన్నమాట. అప్పుడు ఇంకా వాళ్ళందరినీ పిలిపిస్తాడు. పిలిపించి ధనికులతో మాట్లాడి పెద్దలందరినీ కూర్చోబెట్టి, ఈసారి మనము ఈ అప్పులన్నీ రద్దు చేద్దాం, మాఫీ చేద్దాం అంటే ఒప్పుకుంటారు. వాళ్ళ పిల్లల్ని బానిసలుగా తీసుకున్న వాళ్ళని ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఏ పొలాలు ఇచ్చేస్తారనమాట. అప్పుడు ఆయన అలాగే అయ్యా మేము అన్నీ మాఫీ చేస్తామన్నప్పుడు నెహెమ్యా నడుముకు ఒక బట్ట కట్టుకుని ఉంటారనమాట. అందరూ యూదులు అలా నడుమునకి బట్ట ఉంటుంది. అది తీసి, మీరు నాకు ఇచ్చిన మాట, దేవునికి ఇచ్చిన మాట మీరు ఒకవేళ నిలుపుకోలేదనుకోండి, అప్పుడు ఇదిగో ఇట్లా దులిపేస్తాడు, బట్టను దులిపేసి, దేవుడు కూడా మిమ్మల్ని ఇట్లానే దులిపేసి మిమ్మల్ని బికారులుగా చేయనుగాక అంటాడు. అది వాళ్ళందరూ అట్లే అగునుగాక అంటారు. అంటే ఆమేన్ అనమాట. మేము ఒకవేళ మాట నిలుపుకోకపోతే దేవుడు మిమ్మల్ని బికారులుగా చేస్తాడు. ఇది మనందరికీ కూడా ఒక మాట మీరు ఏది ఇస్తారో మాట నిలుపుకోలేదనుకోండి, అప్పుడు వాళ్ళందరూ అలాగే చేస్తారండి. ఇంకా నెహెమ్యా చిత్తశుద్ధి మీరు తప్పకుండా చదువుకోవాలండి.
5వ అధ్యాయంలో 14 నుంచి 19 వరకు నిజంగా ఒక గవర్నర్గా 12 సంవత్సరాలు అన్నమాట గవర్నర్గా పనిచేసి ప్రజల్ని ఎట్లా బాగు చేస్తాడు. ఆ తర్వాత ఒక్క జీతం కూడా తీసుకోడు. ఇంకా నా ఇంట్లోనే ప్రతిరోజు 150 మంది ఉచితంగా తింటారని చెప్తాడనమాట. ఇంకా 8వ అధ్యాయం అండి, విశ్రాంతి దినం వాళ్ళకి శనివారం ఎజ్రాని పిలిపిస్తాడు. ఎజ్రా ఈయన కంటే పెద్దవాడండి. మరి నెహెమ్యానేమో గవర్నర్ అంటే రాజకీయ నాయకుడు, ఎజ్రా ధర్మశాస్త్ర పండితుడు, స్పిరిచువల్ నాయకుడు కదా. ఆయనని పిలిపించి ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇచ్చి ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు ధర్మశాస్త్రాన్ని బోధిస్తారండి. వాళ్ళు ఒకసారి బోధిస్తే ద్వితీయోపదేశకాండం 4 నుంచి 10 వరకు 6 గంటలు అన్నమాట విశ్రాంతి దినం, మనకు ఆదివారం అన్నమాట. లేకపోతే నిర్గమకాండం 19 నుంచి 24 వరకు, లేవీయ కాండం 19వ అధ్యాయం 23 వరకు అలా బోధిస్తారు. అన్ని గంటలు బోధించినప్పుడు వాళ్ళు ఏడుస్తారు, అయ్యో ఇన్ని ఆజ్ఞలు ఉన్నాయా, మాకు తెలియదే, మేము ఇంత పాపం చేసి బాబిలోనియా ప్రవాసానికి వెళ్ళాము అని ఏడుస్తుంటే, ఏడవకండి, ఈ దినము మనకి పండుగ దినం, ఉత్సవ దినం, దేవునికి ప్రతిష్ఠిత దినం కనుక మీరు చక్కగా వాక్యం విన్నారు కదా, ఇంటికి వెళ్ళి భోంచేసి పేదవాళ్ళకు కూడా మీ భోజనాన్ని పెట్టండి అని చెప్తాడనమాట. ఆ తర్వాత ఇది ఎజ్రా చెప్తాడండి. ఇద్దరూ కలిసి పాత నిబంధన గ్రంథాల్ని తనకుగా ఒక గ్రంథంగా తయారు చేశారు. ఎజ్రా అలాగే నెహెమ్యా. ఇంకా ఎజ్రా వచ్చేటప్పటికి అప్పుడు జకారియా కూడా ఉంటారండి. ఇంకా ఆ 9వ అధ్యాయంలో ఉపవాస ప్రార్థన అండి. చక్కగా మీరు చదువుకోండి దయచేసి. ఉపవాస ప్రార్థన ఎట్లా చేస్తారంటే, వాళ్ళు 10 ఆజ్ఞలు చదివారు నిర్గమకాండం 20లో. హత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, దొంగతనం చేయొద్దు, తల్లిదండ్రులను గౌరవించాలి. ఒక ఆజ్ఞ చదివి వివరించినప్పుడు ఇలా మీరు తల్లిదండ్రుల మాట వినాలి, ఇలా ఎదురు తిరగకూడదు. అప్పుడు ఎదురు తిరిగిన వాళ్ళు ఏడుస్తూ పాపం ఒప్పుకొని దేవుణ్ణి క్షమించమని అడుగుతారనమాట. ఇది పశ్చాత్తాపము, పాప సంకీర్తనం అంటే ఒక వాక్యం చెప్పిన తర్వాత వ్యభిచరించకూడదు అని దాన్ని వివరించిన తర్వాత అప్పుడు దాన్ని విని మమ్మల్ని మన్నించండి అని ఒక్కొక్కటి, అందుకే 6 గంటలు అనమాట. సో అలా ఉపవాస ప్రార్థన చేస్తారండి. టైం అయిపోయింది. ఇంకా 10వ అధ్యాయం వస్తే నెహెమ్యా చూడండి, దేవుడు ఆయనకు చెప్పినట్లుగా ఒక నిబంధన పత్రాన్ని తయారు చేస్తాడు. ఇప్పుడు 10 ఆజ్ఞలు కూడా నిబంధన అంటే దేవునితో ఒప్పందం అండి. ఒప్పందంలో దేవుడు కొన్ని కండిషన్స్ పెడతారనమాట.
మీరు ఇలా ఉండాలి అని. ఈయన కూడా ఒక నిబంధన పత్రాన్ని తయారు చేస్తాడండి. 10వ అధ్యాయంలో 28 నుంచి నేను చదువుతాను, స్క్రీన్ మీద చూడండి. అందులో 4 ముఖ్యమైనవి అన్నమాట. ధర్మశాస్త్రాన్ని పాటిస్తాము, అన్యుల అమ్మాయిలు మేము పెళ్లి చేసుకోము, మా పిల్లల్ని వాళ్ళకి ఇవ్వము, యూదులు. ఆ తర్వాత విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తాము. చివరగా దశమ భాగాలు దేవాలయంలో యాజకుల కొరకు తీసుకొని వస్తాము అని చెప్తారండి. ముగించే ముందు నేను ముఖ్యాంశాలు చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోనండి. సూజన్లో అర్తహషస్త రాజునకు పానీయవాహకుడు నెహెమ్యా యూదా గవర్నర్గా యెరూషలేమునకు వస్తాడు. యెరూషలేము గోడలను 52 దినములలో కడతాడు. యూదుల మూడవ జట్టును యెరూషలేమునకు నడిపించుకొని వస్తాడు. నెహెమ్యా కార్యదక్షుడు, ప్రార్థనా వీరుడు, దేవుని కొరకు దాహం కలిగిన నీతిమంతుడు. క్రీస్తు పూర్వం 444 నుండి 432 వరకు 12 సంవత్సరాలు యూదా గవర్నర్గా పనిచేస్తాడు. 432లో పర్షియాకు వెళ్ళి 425లో తిరిగి వస్తాడు. ఆ కాలంలో యెరూషలేంలో మలాకీ ప్రవక్త ప్రవచిస్తాడు. నెహెమ్యా పేదల అప్పులను రద్దు చేస్తాడు. నెహెమ్యా నీతిమంతుడైన నాయకుడు. ప్రజలు విశ్రాంతి దినంను పాటించులాగున శాసనం చేస్తాడు. నిబంధన పత్రంను తయారు చేసి ప్రజలచే ప్రమాణం చేయిస్తాడు. నిబంధన పత్రంలోని 4 అంశములు: మేము ధర్మశాస్త్రమును పాటింతుము, అన్యజాతి పిల్లలను పెండ్లి ఆడము, మా పిల్లలను వారికి ఇయ్యము, విశ్రాంతి దినంను పరిశుద్ధంగా ఆచరింతుము, దశమ భాగములను చెల్లింతుము. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నెహెమ్యాలాగా నమ్మకంగా మీ రాజ్యం కొరకు పనిచేయడానికి మా అందరికీ అలాంటి తపన, అలాంటి అగ్నిని, అలాంటి నీతి నిజాయితీని మాకు దయచేయండి. మీ కొరకు ప్రకాశించడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నెహెమ్యా లాంటి హృదయాన్ని దేవుని కొరకు ప్రకాశించే ఆ అభిషేకాన్ని దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you. Have a blessed day.